పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ప్రక్కన ఉన్నటువంటి వారు, మాతాజీలకు, పోషకులకు, ఈ బస్తీ పెద్దలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. శ్రీ సరస్వతి విద్యాపీఠం మన యొక్క తెలంగాణ ప్రాంతంలో సుమారు ఒక ఒక వంద డెబ్బై పాఠశాలలు నడుపుతుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఒక పదిహేను వేల పాఠశాలల్ని నడిపి పిల్లలలో మంచి సంస్కారాలని, సభ్యతను అందిస్తుంది. అయితే ఇటువంటి సంస్కారాలు శిశు మందిరాల్లో విద్య అభ్యసించడానికి అవకాశం లేనటువంటి చిన్నారులు చాలామంది మన బంధువులు ఉన్నారు, మన చిన్నారులు ఉన్నారు. వాళ్ళు అనేక ప్రాంతాల్లో, గ్రామాల్లో, కొండలలో, అడవుల్లో కూడా నివసిస్తున్నటువంటి వారు, బస్తీల్లో నివసిస్తున్న పిల్లలు ఉన్నారు. అందరికీ కూడా ఇటువంటి సంస్కారాలు సమానంగా అందాలి. వాళ్ళు కూడా మన యొక్క బంధువులు, మన యొక్క భారతీయ సంతానం అనే ఉద్దేశంతో అనేక ఇన్ఫార్మల్గా ఏకోపాధ్యాయ పాఠశాలలు, సంస్కార కేంద్రాలు సుమారు ఒక పదిహేను వేల వరకు భారతదేశంలో నడపబడుతున్నాయి. సరస్వతి విద్యాపీఠంలో కూడా సుమారు ఒక రెండు వందల వరకు ఇలాంటి సంస్కార కేంద్రాలు నడపడం, మన ఆదిలాబాద్ విభాగంలో ముప్పై ఐదు వరకు ఇటువంటి సంస్కార కేంద్రాలని ఏ విధమైనటువంటి శాలరీ ఏది లేకుండా, సామానికం చెల్లించకుండా సేవాభావంతో ఒక్కొక్క ఆచార్యులు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి బస్తీని ఎన్నిక చేసుకొని సుమారు ఒక ముప్పై ఐదు నలభై మంది పిల్లలకి రోజు ఒక గంట సేపు సంస్కారాలు, అంటే మీరు రోజు మీ విద్యార్థులు చూస్తూ ఉన్నారు, ఆసనాలు, సూర్య నమస్కారాలు, అదేవిధంగా అభినయ గేయాలు, భజనలు, గీతులు, కథాకథనం, కథలు, మోరల్ ఎడ్యుకేషన్కి సంబంధించిన కథలు, ఇవన్నీ కూడా చెప్పబడుతుంటాయి. వీటితో పాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాలు కూడా, వాళ్ళలో ఏ స్కిల్స్ ఉన్నాయి, మ్యాథమెటిక్స్ ఏమైనా తక్కువ ఉన్నదా, మ్యాథమెటిక్స్లో మంచి స్కిల్స్ నేర్పడం, ఇంగ్లీష్లో కమ్యూనికేషన్ ఇంగ్లీష్ నేర్పడం, తెలుగు రాత మీద ప్రయత్నం చేయడం, ఇవన్నీ విషయాలు కూడా ఏవేవైతే మనం బయట పాఠశాలకు పంపిస్తున్నప్పుడు మన పిల్లలకి సరైనటువంటి విద్య అందటం లేదో అటువంటి విద్యా విధానాన్ని అందించడం కొరకు ఇటువంటి సంస్కార కేంద్రాలని అనేకంగా ప్రారంభించడం, నడపబడడం జరుగుతుంది. అటువంటి కేంద్రంలోనే ఖానాపూర్ కేంద్రంగా గతంలో మనం కోవిడ్ వచ్చే సమయంలో కూడా బడి ఇక్కడ నడుపుకున్నాం. ఇక్కడ చాలా కేంద్రాలు నడిపాం. అప్పుడు కూడా సేవలో సరస్వతి శిశు మందిరాలు ముందుంటాయి. ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆచార్యులు సేవాభావంతో పనిచేసే వాళ్ళు, ఎటువంటి ఆర్థిక ప్రయోజనాలు అధికంగా కోరే.